దేవరకద్ర నియోజకవర్గం కోయిల్ సాగర్ ప్రాజెక్టులో మరియు దేవరకద్ర పెద్ద చెరువులో తెలంగాణ ప్రభుత్వం మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఉచితంగా చేప పిల్లల పంపిణీ. చెరువులోకి చేప పిల్లలను వదిలే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై సంబంధిత అధికారులు, స్థానిక నాయకులతో కలిసి చేప పిల్లలను వదిలిన దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ జి మధుసూదన్ రెడ్డి జిఎంఆర్ గారు. అనంతరం ఎమ్మెల్యే జిఎంఆర్ గారు మాట్లాడుతూ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది లక్షల చేప పిల్లలను ప్రభుత్వం ఉచితంగా మత్స్యశాఖ ఆధ్వర్యంలో అందజేశామని తెలిపారు. గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుకుంటూ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుంది అన్నారు. త్వరలోనే అజిలాపూర్ లిఫ్ట్, చౌదరిపల్లి లిఫ్ట్లను పూర్తి చేసి రైతాంగానికి నీరందిస్తామని, అదేవిధంగా కోయిల్ సాగర్ ఆయకట్టు కింద రైతాంగానికి రెండో పంటకు నీరందిస్తామని పేర్కొన్నారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు వరి కొనుగోలు కేంద్రాలపై చేస్తున్న అసత్య ప్రచారాలను తిప్పికొట్టాలన్నారు. రైతు పండించిన ప్రతి గింజకు మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేస్తామని, మద్దతు ధర చెల్లించిన ఇరవై నాలుగు గంటలలోపు ఐదు వందల రూపాయల బోనస్ను వేస్తామని తెలిపారు. అంతేకాకుండా ధాన్యం కొనుగోళ్లకు అవసరమైన ఇరవై వేల కోట్ల నిధులు కూడా సమీకరించామని, రైతులు దళారులకు ధాన్యం అమ్మి నష్టపోవద్దని అన్నారు.
పిల్లల పంపిణీ కార్యక్రమానికి నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన జిల్లా మత్స్యశాఖ అధికారి గారికి, అదేవిధంగా మండల ఎంఆర్ఓ గారికి, మండల ఎంపీడీఓ గారికి, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు ఫరూక్ గారికి మరియు గ్రామ పెద్దలకు, ముదిరాజ్ సోదరులకు అందరికీ, అదేవిధంగా మన మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున గత నెల ఆరో తారీఖు నుంచి మనము రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మన నియోజకవర్గంలో కూడా దాదాపు నలభై రెండు లక్షల చేప పిల్లలను మూడు వందల ఆరు చెరువులల్లో వదలాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఇప్పటికే దాదాపు రెండు వందల అరవై ఆరు చెరువులలో ఈ చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడే ఈరోజు ఈ కార్యక్రమానికంటే ముందు కోయిల్ సాగర్ డ్యాంలో కూడా దాదాపు మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల చేప పిల్లల్ని వదలడం జరిగింది. ఇప్పుడు దేవరకద్ర చెరువులో కూడా చేప పిల్లల్ని వదలడం జరిగింది. కొన్ని తక్కువ వచ్చినాయని చెప్పారు. నేను మేడంతో కూడా చెప్పిన, దేవరకద్ర చెరువు కూడా పెద్ద చెరువే కాబట్టి ఇంకా కొన్ని తీసుకో ఇంకా ఎక్కువ చేప పిల్లల్ని తీసుకురావడానికి ప్రయత్నం చేయడం చెప్తే మేడం కూడా సానుకూలంగా స్పందించారు. మళ్ళీ ఏమైనా తక్కువ పడ్డా కూడా మళ్ళీ తీసుకొచ్చి ఈ చెరువులో ఇడవడానికి ప్రయత్నం చేస్తారని చెప్పేసి నేను ముదిరాజు సోదరులకు తెలియజేస్తూ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు నిన్ననే మన గౌరవ ముఖ్యమంత్రి మన పాలమూరు ముద్దుబిడ్డ మన ప్రాంతానికి వచ్చి నిన్న కురుమూర్తి స్వామి దర్శనం చేసుకున్న తర్వాత మన పాలమూరు అభివృద్ధి గురించి మాట్లాడిన విషయాలన్నీ అందరికీ కూడా తెలుసు. నేను పాలమూరు బిడ్డగా ఈరోజు నాకు అవకాశం వచ్చింది. తప్పకుండా నేను పాలమూరును పాలమూరు జిల్లాను నేను పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తా అని చెప్పేసి చెప్పినందుకు జిల్లా ప్రజల తరపున, అదేవిధంగా నా నియోజకవర్గ ప్రజల తరపున కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఏ జిల్లాకు మంత్రి ముఖ్యమంత్రి ఉన్నా ఆ జిల్లా అభివృద్ధి పదంలో ముందుకు పోయిన విషయం మనందరికీ కూడా తెలుసు. సో మనకు ఈసారి మొదటిసారిగా మన జిల్లాకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి మనం ఏది అడిగినా కాదనకుండా ముఖ్యమంత్రిగా ఈరోజు మనకు ముందుకు పోతూ అంటే శాంక్షన్స్ ఇస్తూ ముందుకు పోతా ఉన్నారు. దాంట్లో భాగంగానే మననే మన నియోజకవర్గానికి పోయిన నెల నూట డెబ్బై కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూలు అంతర్జాతీయ ప్రమాణాలతో కట్టేయడానికి నూట డెబ్బై కోట్ల దాదాపు నూట డెబ్బై కోట్ల రూపాయల శాంక్షన్ చేయడం జరిగింది. నిన్న నిన్న మీరు అంతా కూడా చూసింటారు. కురుమూర్తి స్వామి టెంపుల్ గురించి గతంలో ఏ ముఖ్యమంత్రి, ఏ ఎమ్మెల్యే, ఏ మంత్రి కూడా మాట్లాడలే. కనీసం మంత్రులను కూడా తీసుకొచ్చిన పాపాన పోలేకపోయిన పాలకులు. కానీ ఈరోజు మనం ముఖ్యమంత్రి గారిని ఆ గుడికి తీసుకొచ్చి ఆ గుడి అభివృద్ధిలో మనము ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం తరఫున నూట పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి అక్కడ ఉన్న ఘాట్ రోడ్ నిర్మాణానికి, అదేవిధంగా మిగతా పనులు ఏవైనా ఉన్నాయో అవన్నీ కూడా చేద్దాము. మిగతా అదే కాకుండా ఇంకా ఏదన్నా రిక్వైర్మెంట్ ఉంటే కూడా చెప్పండి అని చెప్తే నేను కొన్ని ప్రతిపాదనలు ఇస్తే దాన్ని కూడా సానుకూలంగా స్పందించి కలెక్టర్కి ఆదేశించి మిగతా ఏమైనా ఉన్నా కూడా ప్రతిపాదనలు సిద్ధం చేయండి. ఈ టెంపుల్ నిర్మాణము, అదేవిధంగా మన మన్నెంకొండ స్వామి టెంపుల్, కురుమూర్తి స్వామి టెంపుల్ రెండు టెంపుల్ల విషయంలో ప్రతిపాదనలు సిద్ధం చేయండి, డెవలప్ చేద్దామని చెప్పి చెప్తూ మిగతా అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా ముఖ్యంగా పెండింగ్ ప్రాజెక్టుల విషయంలో కూడా రాజీ లేకుండా పాలమూరు జిల్లాను అన్ని పెండింగ్ పనులు ప్రాజెక్టులు కూడా పూర్తి చేద్దామని చెప్పి నిన్న కురుమూర్తి స్వామి సాక్షిగా చెప్పిన విషయాన్ని మనందరికీ కూడా తెలుసు. అదే కాకుండా రోడ్ల విషయానికి కూడా చాలా స్పష్టంగా చెప్పిండు. తాండాలలో, గుడాలలో, తర్వాత గ్రామాలలో ఎక్కడైతే బీటీ రోడ్స్ లేవో పాలమూరు జిల్లా మొత్తం కూడా ఆ రోడ్ల నిర్మాణం చేపడదాము, తొందరలోనే దానికి సంబంధించిన ప్రతిపాదనలు సిద్ధం చేయండి అని చెప్పేసి సంబంధిత శాఖ అధికారులను కూడా ఆదేశించిన విషయం మీకు తెలుసు. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు మన జిల్లా వాసిగా ఈ జిల్లాను పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని ముందు ముందుకు పోతా ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారికి మనమందరం కూడా వెన్నుదన్నుగా ఉండి ఆయన చేస్తున్న పనులలో మనం భాగస్వాములమై ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి ఇక్కడ ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము. Thank you.